పేద ప్రజల వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం స్వర్గీయ శ్రీపాదరావు చేసిన సేవలను కొనసాగిస్తామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ వెల్లడించారు స్పీకర్ శ్రీపాదరావు ఎనభై ఏడవ జయంతి సందర్భంగా శనివారం గోదావరిఖని బస్టాండ్ సమీపంలోని శ్రీపాదరావు విగ్రహానికి కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మారుమూల ప్రాంతంలో జన్మించిన శ్రీపాదరావు అనతి కాలంలోనే స్పీకర్ గా ఎదిగారన్నారు ఎమ్మెల్యేగా స్పీకర్ గా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన చేసిన కృషి మరువలేనిది ఆయన ఆశయాలను తనయుడు మంత్రి శ్రీధర్ బాబు కొనసాగిస్తూ వస్తున్నారని కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా ఆయన ఆశయాల సాధనకు పాటు పడతామని అన్నారు నాయకులు మాజీ స్పీకర్ స్వర్గస్థులైనటువంటి శ్రీపాదారావు గారి జయంతి ఎనభై ఏడవ జయంతి సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో అదే మాదిరిగా పెద్దపల్లి జిల్లాలో అనేక ప్రాంతాల్లో ఘనంగా వారి యొక్క జయంతిని నిర్వహిస్తూ మరి వారు నడిచినటువంటి ఆశాలను మేమందరం కూడా ఈరోజు కూడా పాటిస్తూ పేద ప్రజలకి వెనుకబడ్డ ప్రాంతాల్లో వారు చేసి అభివృద్ధి చేసినటువంటి కృషిలో మరి రాష్ట్రంలో అనేక సంస్కారాలు తీసుకురావడానికి తర్వాత కృషి చేస్తూ పాటుపడ్డటువంటి ప్రయత్నాన్ని మేమందరం కూడా ఈరోజు కూడా పాటిస్తాము వారి అడుగుజాడల్లో వారి యొక్క తనయులు శ్రీధర్ బాబు గారు మరి ఈ రాష్ట్రంలో నాలుగు సార్లు శాసనసభ్యుడిగా ఈరోజు రోజు సార్లు మంత్రిగా ఈరోజు కూడా తెలంగాణలో ప్రత్యేకంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి నడుస్తున్న నడుస్తున్నప్పటికీ మరి మేమందరం కూడా ప్రాంత అభివృద్ధికి వారి ఆశానికి పొందబోతా ఉన్నాము వారికి మనస్ఫూర్తిగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అధికారికంగా శ్రీ పాదరావు గారి యొక్క చేయంత్రిత్సవాన్ని అధికారికంగా నిర్వహించడం ఇది ఒక గొప్ప పరిణామం తెలంగాణలో మరుమూల ప్రాంతాల ఒక నాయకులు ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు ఈ కార్యక్రమంలో రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్ కార్పొరేటర్లు కాంగ్రెస్ నాయకులు మహంకాళి స్వామి బొంతల రాజేష్ కాల్వలింగ స్వామి పెద్దెల్లి ప్రకాష్ గట్ల రమేష్ తిప్పారపు శ్రీనివాస్ ముస్తఫా కొప్పుల శంకర్ నాయని ఓదెలు పెండ్యాల మహేష్ గడ్డం శ్రీను కాల్వ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు